సినిమా రేంజ్ ఈ ఫ్రెండ్షిప్ కమ్ ప్రేమ కథ తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. కొల్లాం జిల్లా కొత్తంకరలో ఉంటున్న రంజిత్ జాన్సన్ కనిపించడం లేదని అతని భార్య మమత ఆగస్టు పదిహేను రెండు వేల పద్దెనిమిదిన పోలీసులకు ఫిర్యాదు చేసింది. కొత్తంకర పోలీసు సిబ్బంది ఆ రోజు స్థానికంగా విపరీతంగా వరదలు రావడంతో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అంతా వరదల నుంచి ప్రజలు సేఫ్టీగా ఉండేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దా రంజిత్ భార్య మమతను పోలీసులు విచారించగా ఓ వ్యక్తి పేరు చెప్పింది. అతని పేరు మనోజ్, వయసు ముప్పై తొమ్మిదేళ్లు. మనోజ్ తన భర్త రంజిత్ను ఏమైనా చేసి ఉండొచ్చని పోలీసులకు క్లూ ఇచ్చిందామె. ఈ మనోజ్ భార్యే నేడు రంజిత్ భార్య మమత. కాస్త కన్ఫ్యూజన్గా ఉండి ఉంటుంది. ఈ విచిత్రమైన మిస్టరీ వీడాలంటే తొమ్మిదేళ్లు వెనక్కి వెళ్ళాలి. మనోజ్ రంజిత్లు ప్రాణ స్నేహితులు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఈ మనోజ్ తప్పుడు పనులు చేస్తూ ఉంటాడు, ఇల్లీగల్ వ్యవహారాల్లో సిద్ధహస్తుడు. ఇక ఈ మనోజ్ ఇంటికి రంజిత్ తరచూ వస్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే రంజిత్తో మమతకు పరిచయం ఏర్పడింది. ఈ మమత మనోజ్ భార్య. ఇటు మనోజ్ తాగితే మనిషి కాడు, నిత్యం గంజాయి మత్తులో ఉండేవాడు.